హాయ్ అండి, నమస్తే. Welcome back to Yoshita collections అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మనకి ఒక మంచి క్లియరెన్స్ సేల్ అండి. మొత్తం ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉండబోతుందండి. ఇది బెస్ట్ క్లియరెన్స్ సేల్. నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా మనకి triple nine, thousand ninety nine. Quality చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ బాగుంటుందండి శారీస్. ఏదైనా కొంచెంగా వీవింగ్ డిఫెక్ట్ అయితే మాత్రం వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి శారీస్కి. మీకు క్వాలిటీ బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి the best ప్రైజెస్లో అయితే శారీస్ అయితే ఉంటాయి. ఓపెన్ చేస్తానండి, చెక్ చేసుకుని తీసుకోండి. రిటర్న్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. ఇవి క్లియరెన్స్ సేల్ కదండి, ఇంకా అసలు రిటర్న్ అనేది అసలు ఇంకా క్వశ్చనే ఉండదండి. ఎందుకంటే మామూలుగా అయితే మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే తీసుకుంటాం. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి పళ్ళు అయితే ఉంటుందండి. శారీ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి శారీ మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. హల్దీ ఫంక్షన్ కానీ కావాలి అనుకుంటే మాత్రం తీసుకోండి. శారీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి. కలర్ బాగుంది.
ఏదైనా లాంగ్ ఫ్రాక్ అయినా డిజైన్ చేయించుకోవచ్చండి. డ్యామేజ్లు ఏమి ఉండవండి అంత హెవీగా మనకి. ఏదైనా చిన్నగా వీవ్ డిఫెక్ట్, ఏదైనా చిన్నగా మనకి కీహోల్ లాంటిది అయితే మాత్రం వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇవి వచ్చేసరికి మనం ట్రిపుల్ నైన్ అట్లా సేల్ చేసిన శారీస్ అండి. సెవెన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. సెవెన్ నైంటీ నైన్లో మీకు ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. షిప్పింగ్ మాత్రం అడిషనల్గానే పే చేయాల్సి ఉంటుందండి. ఎవరికైనా మీకు మల్టిపుల్ కావాలన్నా కూడా ఉన్నాయండి. టూ పీసెస్ ఉన్నాయండి వాటిల్లో. ఆ కలర్లో మనకి టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఇది కూడా one more beautiful colour. Seven ninety nine అండి శారీ ప్రైస్. బ్లౌజ్ ఉంటుంది చక్కగా, డ్యామేజ్ ఉండదు, చాలా బాగుంటుందండి శారీ. ట్రిపుల్ నైన్లో సేల్ చేసిన శారీస్ ఒక మంచి క్లియరెన్స్ సేల్ అండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అయితే ఉంటుంది. ఇలాచీ గ్రీన్ కలర్ అండి. కలర్ వచ్చేసరికి మనకి ఇలాచీ గ్రీన్ కలర్ అయితే ఉంటుందండి. అసలు కాస్ట్ కాస్ట్ కన్నా కూడా ఇంకా తక్కువేనండి సేల్ వచ్చేసరికి. మనం triple nine, thousand ninety nine అట్లా సేల్ చేసిన శారీస్ సెవెన్ నైంటీ నైన్ అంటే అది కూడా డ్యామేజ్ లేకుండా ఎంత మంచి క్వాలిటీలో మనకి ఇది వచ్చేసరికి డోలా వస్తుందండి. క్వాలిటీ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అయితే ఉంటుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్. మంచి క్లియరెన్స్ సేల్ అండి. సేల్ వచ్చేసరికి సెవెన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. ఇది గ్యాప్ బార్డర్ వస్తుందండి. యాష్ కలర్ ఉంటుంది. కలర్ వచ్చేసరికి కలర్ కూడా మీకు సేమ్ కలర్నే క్యాప్చర్ అవుతుందండి. జరీ వీవింగ్ అయితే ఉంటుంది మీకు. జరీ ఇదిగోండి, బ్యాక్ సైడ్ జరీ అనేది ఇలాగ ఉంటుంది. గ్యాప్ బార్డర్ వస్తుందండి శారీ. యాష్ కలర్, కలర్ వచ్చేసరికి మీకు యాష్ కలర్ అయితే ఉంటుంది. సెవెన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. సెవెన్ నైంటీ నైన్లో మీకు శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. డ్యామేజెస్ ఉండవు. ఏదైనా చిన్నగా వీవ్ డిఫెక్ట్ అయితే ఉంటుందండి, అంతకుమించి పెద్ద హెవీ కంప్లైంట్ అయితే ఏమి ఉండదు. మీకు విత్ బ్లౌజ్ తోటే ఉన్నాయండి శారీస్ వచ్చేసరికి. కస్టమైజేషన్కైనా కూడా బాగుంటాయండి. ప్రైస్ చాలా the best price కాబట్టి నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. సెవెన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. అండ్ ఇది కూడా one more beautiful onion pink colour. ఒకసారి అయితే ఐరన్ అయితే చేపించుకోండి శారీస్ వచ్చేసరికి. మీకు ఇది వచ్చేసరికి ఒక లత డిజైన్ అనేది రన్ అయిందండి పళ్ళులో. శారీలో కూడా మనకి ఇట్లా బార్డర్ వచ్చేసరికి ఒక లత డిజైన్ అనేది రన్ అవుతుంది. ప్లెయిన్ పార్ట్ ఉంటుంది. బోత్ సైడ్స్ కూడా మనకి ఇట్లా జరీ బార్డర్ అనేది కంటిన్యూ అవుతుందండి. ఆనియన్ పింక్ కలర్, కలర్ కూడా మీకు సేమ్ కలర్నే క్యాప్చర్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ తోటి మీకు వెయిట్ కూడా హెవీ వెయిట్ అయితే ఉండవండి. శారీస్ వచ్చేసరికి చక్కగా మనకి నార్మల్ మీడియం వెయిటే ఉంటది.
ఒక మీడియం ఉంటుందండి వెయిట్, హెవీ వెయిట్ అయితే ఉండవు. సెవెన్ నైంటీ నైన్ అండి, the best prices. ఎవరైనా సేల్కైనా తీసుకోవచ్చండి మీరు ఈజీగా. Triple nine, thousand ninety nine sale చేసుకునే శారీస్ అండి. శారీస్ వచ్చేసరికి మీరు triple nine, thousand ninety nine sale చేసుకోవచ్చు. సేల్ ట్వెల్వ్ హండ్రెడ్ కూడా వెళ్ళినాయండి ఇవి, థర్టీన్ హండ్రెడ్, ఫోర్టీన్ అనుకుంటండి వీటిలో హైయెస్ట్ మనకి. అండ్ ఇది వచ్చేసరికి వన్ మోర్ వన్ అండి. మంచి మ్యాంగో ఎల్లో కలరు, కలర్ వచ్చేసరికి ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఉంటుందండి. మొత్తం కంప్లీట్ గా మనకి వీవింగే ఉంటుంది శారీ. మీకు ఈ మిడిల్ లో కూడా ఇట్లా టిష్యూ ఉంటుందండి. ఇది వచ్చేసరికి యాక్చువల్గా ఈ కలర్ లో అంతగా తెలియట్లేదు. స్టార్టింగ్ నుంచి కూడా డిజైన్ అయితే రన్ అయిందండి. మీరు ఎవరికైనా చక్కగా కస్టమైజేషన్ కైనా కానీ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి యూస్ఫుల్ గానే ఉంటుంది. అంటే కట్టుషన్ ప్లెయిన్ రాలేదు కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ విధంగా మనకి బార్డర్ అయితే వచ్చిందండి. సెవెన్ నైన్టీ నైన్లో మీకు సారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ గానే పే చేయాల్సి ఉంటుంది. మీరు ఎన్ని సారీస్ తీసుకున్నా షిప్పింగ్ అనేది అడిషనల్ గానే పే చేయాల్సి ఉంటుందండి. And one more beautiful colour. Colour బాగుంది, క్వాలిటీ బాగుంటాయండి. ఇవన్నీ కూడా మనకి క్వాలిటీలు అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇది వచ్చేసరికి పళ్ళు ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఉంటుందండి. ఏదైనా చిన్నగా వీవింగ్ డిఫెక్ట్ అయితే మాత్రం వస్తుందండి. ఓపెన్ చేస్తున్నాను కాబట్టి ఇదైతే డ్యామేజ్ కూడా ఉందండి, చిన్నగా డ్యామేజ్ వచ్చింది అదిగోండి. ఓకే, మనకి ఫ్రిల్స్ లోకి అయితే వెళ్తది. లావెండర్ కలర్ అండి కలర్ వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. సెవెన్ నైన్టీ నైన్ అండి. అండ్ వన్ మోర్ వన్ అండి. ఇది కూడా మనకి బ్యూటిఫుల్ యాష్ కలర్. ఇది వచ్చేసరికి పళ్ళు అయితే వస్తుందండి శారీకి. మీరు చక్కగా చెక్ చేసుకునే తీసుకోండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. సెవెన్ నైన్టీ నైన్ ఏదైనా అయితే చేపించుకోండి. రోలింగ్ అట్లా ఏం అవసరం ఉండదు, మెయింటెనెన్స్ ఏం ఉండదండి శారీకి. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అయితే ఉంటుందండి. సెవెన్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. సెవెన్ నైన్టీ నైన్లో మీకు ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి.
ఇది కూడా మనకి బాగుంటుందండి శారీ. ఒక ఫ్యాన్సీ మెటీరియల్, బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ప్రైజెస్ కానీ అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ప్రైస్ ఉండదండి, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. చక్కగా క్లియరెన్స్ సేల్ అండి. ఒక మంచి ప్రైజెస్లోనే మీకు శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. అలాగే కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే మాత్రం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.